నెల్లూరు నగరంలోని ఈ నేటి మధ్యాహ్నం కేతన్ రెడ్డి వినోద్ రెడ్డి ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మొట్టమొదటగా పోలే బొమ్మకు పూలమాల వేసి సన్మానించారు. అనంతరం బాణసంచా కాల్చి భారీ కేకును కట్ చేసి సుమారు 2000 మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అదే క్రమంలో ఇతర నగరంలోని ప్రముఖులు హాజరయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడిన కేతం రెడ్డి వినోద్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాంటి వేడుకలు భవిష్యత్తులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. కార్యక్రమంలో కేతన్ రెడ్డి, శిరీష, మహిళా నాయకులు, మిత్రులు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నా అందరికీ నమస్కారం. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులు, పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, మా అందరికీ మార్గదర్శకులు, దైవ సమానులు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వినోద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మహనీయులైనటువంటి అంబేద్కర్ గారు, అలాగే ఎన్టీ రామారావు గారు, జ్యోతిరావు పూలే గారి విగ్రహాల వద్ద వాళ్ళకి నివాళులు అర్పించి, ఏదైతే ఆయనకి విపిఆర్ గారికి ఏదైతే ఇష్టమో సేవా కార్యక్రమాలు, ఇటు అన్నదానం కానివ్వండి, రక్తదానం కానివ్వండి, అలాగే ఆయనకి చేసినటువంటి పాలాభిషేకాలకు సంబంధించి కానివ్వండి, ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆయన మనసు పెరిగినటువంటి వినోద్ రెడ్డి గారు ఏదైతే ఆయనకి సేవ అంటే ఇష్టమో ఆ సేవా కార్యక్రమాలను ఈ రోజు నెల్లూరు నగరంలో ఒక పండగ వాతావరణంలో ఈరోజు చేయడం అనేది నిజంగా కూడా చాలా శుభపరిణామం. అలాంటి కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా ఆహ్వానించి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన వినోద్ రెడ్డి గారికి, వాళ్ళ బృందం అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు
అందరికీ నమస్కారం. మా అందరి దైవ సమానులు, పెద్దలు, నెల్లూరు ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని అంగరంగ వైభవంగా జిల్లా వ్యాప్తంగా ఆయన అభిమానులు నిర్వహిస్తున్నటువంటి విధానాన్ని చూసి ఎంతో ఆనందంగా, తృప్తిగా ఉంది. ఈరోజు మేము అనేకమైనటువంటి ప్రాంతాల్లో మూలాపేట అలంకార్ సెంటర్, ఈఆర్సీ సెంటర్, నర్తకి సెంటర్, అదేవిధంగా మినీ బైపాస్ జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర ఏదైతే వేల మందికి అన్నదాన శిబిర కార్యక్రమాలను ఏర్పాటు చేశాం. ఈరోజు వేలాది మంది ఈరోజు విపిఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని తృప్తిగా వాళ్ళందరూ కూడా భోజనం చేసి ఆయన నుండి నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తులతూగాలని చెప్పి మనసా వాచ ఆ పేదలందరూ ఆశీర్వదించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇంకా ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే, ఏదైతే పెద్దలు మన మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకన్న గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం, మీరు ఖచ్చితంగా విపిఆర్ గారి పాలాభిషేకంలో, అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమంలో భాగస్వాములు కావాలి అంటే తప్పకుండా నాకు ఎంతో అభిమానం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే అనే ఉద్దేశంతో ఈ రోజు వచ్చి ఆయన పార్టిసిపేట్ చేయడం అనేది మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈరోజు జిల్లా పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రసాద్ అన్న గారు కూడా ఈ రోజు భాగస్వాములు అయ్యేసి ఈ సేవా కార్యక్రమాల్లో వారి వంతు కూడా ఈ రోజు భాగస్వాములైన దానికి, అదేవిధంగా సుబ్బారెడ్డి అన్నకి, మిగతా మా నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి సేవ అంటే ఎంత ఇష్టమో ప్రజలంటే కూడా అంతే ఇష్టం. అదే బాటలో ఈ రోజుకి పేద ప్రజలందరికీ వాటర్ ప్లాంట్ కానీ, అలానే వైద్యం కానీ, అలానే విద్య కానీ, పేద ప్రజలకి మంచి విద్య అందించాలి, మంచి వైద్యం అందించాలి, మంచిగా వాళ్ళ ఆరోగ్యం ఉండాలని ఎప్పుడూ ఆయన తలుచుకుంటూనే ఉంటారు. అలానే ఆ సేవ బాటలోనే ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి వాటర్, విద్య, వైద్యం అన్ని సమపాలనలో పేద ప్రజలకు ఎప్పుడు అండగా ఉండేటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ఆయన పుట్టినరోజు చేసుకుంటున్న కార్యక్రమంలో మేమందరం భాగస్వాములు అవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎంపీ అయినప్పటి నుంచి రాజకీయాల్లో ఒక లెక్కగా ఉన్నారు, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇంకొక లెక్కగా పనిచేసేవాళ్ళు. ఇప్పటికీ జనాల్లో విపిఆర్ అంటే సేవ, సేవ అంటే విపిఆర్. ఇలానే ఎప్పటికీ ఆరోగ్యం అంతా బాగుండాలని వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఆయనకి నిండు నూరేళ్లు ఉండాలని, ఉంచి ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ, అలానే ప్రశాంతి మేడం కూడా, ఇద్దరు విపిఆర్ ఫౌండేషన్ అంటే ప్రశాంతి మేడం, అలానే విపిఆర్ సార్ కాబట్టి ఇద్దరు ఎప్పుడూ బాగుండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములైనందుకు అందరికీ ధన్యవాదాలు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.